భగవంతుడు ఎంతటి కరుణామయుడు. ఏ బిడ్డైనా భగవంతునికి శరణాగతి అయ్యి, తండ్రి నీవు తప్ప నాకు ఇంకెవరు దిక్కు అని పూర్తి శరణాగతి అయితే, అచంచలమైన విశ్వాసంతో ఉంటే వారికి భగవంతుడు ఎప్పుడూ అభయహస్తం ఇస్తూ ఉంటాడు. ఇలా భగవంతుడే వచ్చి భక్తుడికి దర్శనం ఇచ్చిన సంఘటనలు మనం ఎన్నో చూసాం. ఇటువంటి ఇంకొక గొప్ప నిజ జీవితంలో జరిగిన సంఘటన గురించి మనం మాట్లాడుకుందాం. కూర్మదాసు, ఇతను పాండురంగని యొక్క పరమభక్తుడు, బ్రాహ్మణుడు. పైతాన్ అనే ఒక విలేజ్లో ఉండేవాడు. ఇతనికి చేతులు కాళ్ళు లేవు, అంటే దేహబలం లేదు, కానీ బుద్ధిబలం చాలా ఉంది, మనోబలం చాలా ఉంది. కూర్మదాసు యొక్క జీవిత ధ్యేయం ఏమిటి అంటే పాండురంగని దర్శించుకోవాలి, పండరిపురం వెళ్ళాలి, పాండురంగాన్ని దర్శించుకోవాలి. ఇది తప్పితే ఇంకా అతని మనసులో వేరే కోరికలు ఏమీ లేవు. కానీ తన అవిటితనం వల్ల అక్కడికి వెళ్ళడం అతనికి చాలా అది సాధ్యం కాని పని. అందువల్ల కూర్మదాస్ ఏం చేస్తుండంటే ఆ ఊళ్ళో ఉన్న భక్తులు ఎవరైతే పండరిపురం వెళ్తూ ఉంటారో వారందరినీ అడుగుతుంటాడు, నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి, పండరినాథుని చూసుకుంటాను అని అడిగితే ఆ భక్తులు నవ్వేవాళ్ళు. ఏమిటంటే, అంటే నీతో వెళ్తే నెలలు పడుతుంది ఆయన, మాకు ఏదో 2 రోజులు 3 రోజులు ఇల్లు వచ్చేస్తాము, నీతో నెలలు కొద్దీ వెళ్ళాల్సి వస్తుంది, మా వల్ల కుదరదు అని చెప్పి నవ్వడం ఇలా జరుగుతూ ఉండేది. అందుకు కూర్మదాసు మాత్రం బాధపడేవాడు కాదు. ఎందుకంటే వాళ్ళన్నది కరెక్టే కదా, వాళ్ళకి వెళ్ళడానికి వాళ్ళు చాలా త్వరగా నడిచి వెళ్ళిపోగలరు, నన్ను తీసుకెళ్లాలంటే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుందని కూర్మదాసు అనుకోని మనసులో, కానీ ఎలాగైనా భగవంతుని చూడాలి, ఎందుకంటే భగవంతుని యొక్క దర్శనం కాకపోతే ఇంకా ఈ జీవితమే వ్యర్థం అని కూర్మదాసు ఎలా వెళ్ళాలి అనే ఒక దీంతో పండరినాథుని ప్రార్థన చేస్తూ ఉంటాడు. పండరినాథ నీవు తప్ప నాకు ఇంకెవరు దిక్కు అని. సరే, ఒకరోజు ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళాలని చాలా కష్టపడి తను పండరీపురం వైపు బయలుదేరతాడు. నడవడానికి కాళ్ళు లేవు, చేతులు లేవు, అలాగే ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ వెళ్తుంటాడు. వెళ్ళి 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 ఒక గుడి దగ్గరికి వెళ్తాడు, ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్తాడు. సాయంత్రం అయిపోతుంది. గుడి దగ్గరికి వచ్చేసరికి చాలా ఆకలిగా ఉంటుంది, తినడానికి ఏమీ లేవు అక్కడ. ఆకలి వేస్తూ ఉంటుంది, శరీరం బాగా బడలికగా ఉంది. కొంతసేపు తనకి సేద తీర్చుకోవాలి, కానీ ఎవరు లేరు, ఏం చేయాలి? అందుకే ఆ జగముల తండ్రి ఎవరున్నా లేకపోయినా మనకు తోడుగా ఉన్నది భగవంతుడు. భగవంతుడు ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు. అందుకే భగవంతుడు అంటాడు, నువ్వు నా నుంచి వెళ్తున్నావు, నువ్వు ఒంటరిగా వెళ్ళడం లేదు, నీతో పాటు నేను ఉంటాను, నిన్ను ఒంటరిగా వదిలి నేను ఎప్పుడు రాను. అంటే ఏంటంటే, అంటే మనతో పాటు భగవంతుడు ఎప్పుడూ ఉంటాడు తోడుగా. అందులో ఆ పాండురంగని తండ్రి నీవు తప్ప నాకు ఇంకెవరు దిక్కు, నన్ను నా మొర ఆలకించు అని ఎప్పుడైతే ఆర్తితో భగవంతుని ప్రార్థించాడో వెంటనే పాండురంగడు ఒక వ్యాపారి రూపంలో దర్శనమిస్తాడు. ఇచ్చి, కూర్మదాసుని అడుగుతాడు, ఏనాయనా ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు, అసలు చూడగా చాలా కష్టంలో ఉన్నట్టు కనపడుతున్నావు, నీ శరీరం సహకరించట్లేదు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు కూర్మదాసు ఏం చెప్తా అంటే, నా తండ్రిని చూడడానికి వెళ్తున్నాను, పాండురంగని చూడడానికి వెళ్తున్నాను అని చెప్తాడు. చెప్పిన వెంటనే ఆ వ్యాపారికి అర్థమైపోతుంది. అంటే వ్యాపారి అంటే ఎవరు, పాండురంగడికి అర్థమైపోతుంది. అయిపోయి ఆయన ఏమంటాడంటే, నాయన నేను కూడా పండరిపురం వెళ్తున్నాను, నాతో పాటు వచ్చి, నా పేరు విఠోబా అంటారు, మన ఇద్దరు కలిసి వెళ్ళిపోదాం, సరదాగా చాలా కబుర్లు చెప్పుకుంటూ భగవంతుడి గురించి మాట్లాడుకుంటూ మంచి మీకు నేను నాకు నువ్వు ఒక మంచి కంపెనీ, నీకు నేను ఒక కంపెనీ, ఇద్దరు కలిసి వెళ్ళిపోదాం అంటాడు. అనగానే కూర్మదాసు నవ్వుతాడు, మీకు నేను కంపెనీ ఏంటండి, మీరు చాలా స్పీడుగా నడవగలరు, అలా నడుచుకొని వెళ్ళిపోతారు, నేను చాలా నిదానంగా రావాల్సి వస్తుంది, సో మన ఇద్దరికి ఎలా కుదురుతుంది అనగానే అప్పుడు ఆ వ్యాపారి చెప్తాడు, ఏం ఆలోచించొద్దు, నేను చూసుకుంటాం కదా అన్నీ అని అంటాడు. ఈ విషయం చెప్పింది ఎవరండి? ఆ పరమాత్ముడు చెప్పాడు. పరమాత్ముడు నేను చూసుకుంటాను అంటే ఇంకా భక్తుడికి ఏం కావాలంటే అని ఏం చెప్తారంటే, ఆ రోజు రాత్రికి భగవంతుడు ఏం చేస్తారంటే ఈ కూర్మదాసు కావాల్సిన అన్ని వసతులు ఏర్పాటు చేస్తాడు. భోజనము, తినడానికి భోజనము, అద్భుతమైన భోజనము, అలాగే వసతి అన్నీ ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత పక్క రోజు ఉదయమే ఈ వ్యాపారి ఏం చెప్తాడంటే కూర్మదాసు చెప్తాడు, కూర్మదాసు నువ్వు పని చెయ్యి, నువ్వు నిదానంగా నడుచుకుంటారా. ఎందుకంటే కూర్మదాసుకి ఏమిటంటే తను తన శక్తితో భగవంతుని చూడడానికి వెళ్ళాలి, అంతేకాని వేరే వాళ్ళ సహాయంతో. సహాయం అంటే ఏంటి అంటే ఒక పల్లకిలో కూర్చోనో లేదో నలుగురు మోసుకొని వెళ్తూనో వెళ్ళడం అనేది అతనికి ససేమిరా ఇష్టం లేదు. అతను ఏమిటి అంటే తనకు భగవంతుడు ఏదైతే శక్తి ఇచ్చాడో, తనకి ఏదైతే దేహం ఇచ్చాడో దానితో, ఆ భగవంతుడు ఇచ్చిన విభూతితో తను భగవంతుని దర్శనం చేసుకోవాలి. కాకపోతే అలా వెళ్ళాలి అంటే చాలా రోజులు పడుతుంది కాబట్టి మధ్య మధ్యలో తనకి ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందికి ఎవరైనా సహాయం చేయగలిగితే చాలు అని అతను ఎదురు చూస్తూ ఉంటాడు. అందువల్ల ఈ వ్యాపారి ఏం చెప్తారంటే, కూర్మదాస్ చెప్తాడు, ఏం పర్వాలేదు నువ్వు మళ్ళీ మొదలుపెట్టు, నువ్వు సాయంత్రం వచ్చేసరికి నేను అక్కడ ఒక విలేజ్ దగ్గర ఉంటాను, నీకోసం ఎదురు చూస్తుంటా, నీకు అన్ని ఏర్పాట్లు చేస్తాను అంటాడు. ఇలా ప్రతిరోజు కూర్మదాసు ఉదయం మొదలుపెట్టి సాయంత్రం చేరేసరికి ఒక విలేజ్కి వచ్చేసరికి ఆ విలేజ్ దగ్గర ఈ వ్యాపారి నిలబడి కూర్మదాసును తీసుకొని కూర్మదాసు కావాల్సిన వసతి ఏర్పరిచి, కూర్మదాసుకు కావాల్సిన భోజనం అంతా ఏర్పాటు చేసి అసలు సేద తీర్చేట్టు ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఇలా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కాదు, 4 నెలలు గడిచిపోయింది. ఇలా గడిచిపోయేసరికి గొప్ప విషయం ఏమిటంటే, అద్భుతమైన విషయం చెప్తాను చూడండి ఇక్కడ. ఏమిటంటే ఈ కూర్మదాసు సాయంత్రం వచ్చేసరికి కొన్ని ప్రదేశాల్లో విలేజ్ ఉండదు. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే తన భక్తుల కోసం విలేజ్ని సృష్టిస్తాడు. అంటే లేని ప్రదేశాన్ని ఆయన సృష్టిస్తాడు. చూసారండి ఎంతటి గొప్ప గొప్ప మనసు భగవంతుడిదంటే భక్తుడి కోసం ఒక ప్రపంచాన్ని సృష్టించగలడు ఆయన.
అందువల్ల చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, మనం కూడా జీవితంలో చాలాసార్లు మనం ఎక్కడికో వెళ్తాం, ఒక పని మీద వెళ్తాం. వెళ్ళినప్పుడు మనకు దాహం వేస్తుంది, చేతిలో వాటర్ ఉండదు, దగ్గరలో ఏది కనపడదు. అప్పుడు భగవంతుడు దాహం వేస్తుంది అనగానే పక్కన తెలియకుండా మనకు ఒక షాప్ కనపడుతుంది. ఆ షాపులో పోయి మనం వాటర్ బాటిల్, మనకు కావాల్సిన కిన్లే వాటర్ బాటిల్ ఏది కావాలో ఆ వాటర్ బాటిల్ ఉంటుంది. మనం అది మామూలుగా తాగి వెళ్ళిపోతాం. కానీ నిజంగా ఆలోచిస్తే అక్కడ ఆ షాపు ఉందా లేదా, నిజంగా అది భగవంతుడు సృష్టించాడా? మనం ఒక్కసారి ఇలా కూర్మదాసు ఎక్స్పీరియన్స్ని తీసుకొని మనం ఆలోచించడం మొదలు పెడితే మన నిత్య జీవితంలో ప్రతిసారి భగవంతుని దర్శనం మనకు జరుగుతూనే ఉంటుంది. మనం ముందుకెళ్తుంటాం, ఏదో ఒక వ్యక్తి నిలబడి ఉంటాడు. నిలబడి మనం అడుగుతాం, ఒక చోటకి వెళ్ళాలి, దారి తెలియట్లేదు. ఆ వ్యక్తిని అడిగితే ఆ వ్యక్తి ఇలా వెళ్ళమంటాడు. ఆ వ్యక్తి నిజంగా అక్కడ ఉన్నాడా, భగవంతుడు సృష్టించాడా? అలా ముందుకెళ్తుంటే ఇంకెవరో ఆగి, బండి ఆగి మనల్ని కొంత దూరం తీసుకెళ్ళి అక్కడ వరకు డ్రాప్ చేస్తూ ఉంటాడు. మరి ఆ బండి నిజంగా ఉందా, భగవంతుడు సృష్టించాడా? ఇలా మనం నిత్య జీవితంలో చూసుకుంటూ వెళ్తూ ఉంటే అండి, ఎన్నో మాయలు భగవంతుడు సృష్టించే మాయలు ఎన్నో. భగవంతుడు కరుణామయుడు, ప్రతి బిడ్డకి ప్రతి భక్తుడికి భగవంతుడు తోడుగా ఉండి యోగక్షేమాలు చూసుకుంటూ ఉంటాడు. అలా కూర్మదాసు సాయంత్రం వచ్చేసరికి విలేజ్ లేని చోట విలేజ్ సృష్టించాడు భగవంతుడు. ఇలా జరిగిన తర్వాత ఒక బహుళ అనే ఒక విలేజ్కి వచ్చేసరికి ఇంకా కూర్మదాసు శరీరం సహకరించలేదు. శరీరం అంతా రక్తంతో ద్రవిస్తోంది. ఇంకా ముందుకు వెళ్ళలేడు. ఏం చేయాలి ఇప్పుడు? అందువల్ల భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు. భగవంతుడు, ఇంకా నేను రాలేను, ఇంకా పండరిపురం ఇంకా కొంచెం దూరం ఉంది, నేను రాలేను, నా వల్ల కాదు, అందువల్ల నాకు దర్శన భాగం కల్పించు అని పండరిపురం వెళ్తున్న భక్తులంతా పిలిచి వాళ్ళని వేడుకుంటారు. అయ్యా మీరంతా వెళ్తున్నారు కదా, ఆ భగవంతునికి చెప్పు, ఆ తండ్రికి చెప్పండి, ఇలా ఒక భక్తుడు ఉన్నాడు, నీ గురించి ఎదురు చూస్తున్నాడు, ఆయనకి దర్శనం ఇవ్వాలి అని చెప్పండి అని ప్రాధేయపడతాడు. వీళ్ళందరూ కూడా అలాగే చెప్తాను వెళ్ళిపోతారు. అలా వెళ్ళగానే భగవంతుడికి ఆ విషయం తెలిసింది. భగవంతుడి విషయం తెలియడం ఏంటంటే, భగవంతుడే కదండి ఈయన తీసుకొని వచ్చింది. మళ్ళీ ఆర్తితో ఎప్పుడైతే కోరాడో భగవంతుడు తెలిసిపోయింది ఏమిటంటే, ఇంకా ఇతన్ని ఇంకా బహుళా నుంచి పండరిపురం తీసుకురావడం చాలా కష్టము. ఎందుకంటే భక్తుడు తన బిడ్డ ఎటువంటి వాడు అంటే తన శక్తితోనే తను ముందుకెళ్ళాలని కోరుకుంటాడు. భగవంతుని శక్తి కానీ అక్కడ తోడయిందా ఒకే ఒక క్షణంలో అక్కడికి వెళ్ళిపోగలడు. కానీ భగవంతుడు ఏం చేస్తారంటే, అతను ఏం కోరాడు మన నుంచి, తనకు వసతి కావాలన్నాడు, తనకి భోజనం కావాలన్నాడు, కానీ తనకి శక్తి కావాలి అంటే తను నడవడానికి శక్తి కావాలి, ఇంకోటి కోరలేదు. కాబట్టి భగవంతుడు కూడా అంటే తన బిడ్డ యొక్క శక్తి సామర్థ్యాలని చూసి మురిసిపోతూ ఉంటాడు. ఎప్పుడైతే ఇంకా ఆ భక్తుడు రాలేకపోతాడో, ఆ కూర్మదాస్ ఇంకా రాలేకపోతాడో, ఆ బహుళ అనే ఒక విలేజ్లోనే ఆగిపోతాడో, అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే అక్కడికి వచ్చి భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు. భగవంతుని కూర్మదాసు దగ్గర ఎప్పుడైతే ప్రత్యక్షమయ్యాడో కూర్మదాసు చాలా ఆనందపడిపోయాడు. ఆనందపడిపోయి భగవంతుని పాదాల మీద పడిపోయి, తండ్రి ఎంతటి గొప్పవాడివయ్యా నువ్వు, నువ్వు నా కోసం వచ్చావా, నాకు దర్శనం ఇవ్వడానికి వచ్చావా, చాలా ఆనందంగా ఉంది తండ్రి. నీ దర్శనంతో ఇంకా నాకు చావు పుట్టుకలతో సంబంధం లేదు, నేను అన్నిటి నుంచి విముక్తి అయిపోయాను, నాకు మోక్షం వచ్చిందని బోరున విలపిస్తాడు.
భగవంతుడికి ఎంతటి ఆనందం వేస్తుందంటే, భగవంతుడు ఒకటండి, భగవంతుడికి భక్తుడు తప్పితే ఇంకోటి లేదండి. అలాగే భక్తుడికి భగవంతుడు తప్పితే ఇంకోటి లేదు. ఆ అనుబంధం అనేది అద్భుతమైనది. దాన్ని మనం వర్ణించాలంటే చాలా కష్టం. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, రామచంద్రునికి సుగ్రీవుడికి ఉన్న మైత్రి బంధం ఏదైతే ఉందో అది చెప్పడం కష్టం. అలాగే మైత్రి బంధం గురించి చెప్పడం చాలా కష్టం అవుతుందండి. సో భగవంతుడు ఆనంద బాష్పాలు కాల్చాడు. ఆయన ఆనంద బాష్పాలు అలా వచ్చేసాయి భగవంతుడికి. భక్తుడిని చూసిన తర్వాత ఆనంద బాష్పాలతో ఆయన ఏం చేశాడంటే, భగవంతుడు భక్తుడికి వరం ఇద్దామని వెంటనే భక్తునికి ఆరోగ్యవంతుని చేశాడు. కూర్మదాసు ఆరోగ్యవంతుడు అయిపోయాడు. ఆయన కాళ్ళు చేతులు అన్నీ వచ్చేసాయి, చాలా ఆరోగ్యవంతం అయిపోయాడు. అయిన తర్వాత ఇంతటితో భగవంతుడు ఏం చేశాడు, భగవంతుడు ఇంకా ఏదో ఇవ్వాలి, భక్తుడికి ఏదో ఇవ్వాలి అంతే కదండి. భక్తుడు ఆర్తితో భగవంతుని ప్రార్థిస్తే ఇంకా భగవంతునికి శరణాగతి అయితే ఇంకా అతని యొక్క యోగక్షేమాలు చూసుకోవడం అంతా భగవంతుడికే సంబంధం. అందుకే భగవంతుడు ఏం చేస్తాడంటే ఇతను చెప్తాడు, చెప్పు నీకు ఇంకేదైనా కోరికుంటే కోరుకో, ఇంకొక కోరిక కోరుకోమంటాడు. అప్పుడు వెంటనే ఏం కోరిక కోరుకోమంటావు తండ్రి, నాకు నన్ను మళ్ళీ నువ్వు మాయలోకి తీసుకెళ్తున్నావు తండ్రి, నాకు ఏ కోరిక వద్దు తండ్రి, ఏ కోరిక లేదు నాకు, నాకున్న కోరిక అంతా ఒకటే తండ్రి, ఏమిటంటే నీలో ఐక్యం కావడం ఒకటే నాలో ఉన్న కోరిక, వేరే కోరికలు నాకేమీ లేదు. కోరికలు ఉంటే తండ్రి దుఃఖం వస్తుంది. దుఃఖం ఎందుకు వస్తుంది? ఒక అజ్ఞానం వల్ల దుఃఖం వస్తుంది. అందువల్ల తండ్రి నిన్ను వదిలి అన్య పదార్థం ఏదైనా నేను చింతన చేయడం అంటే నా మడక నేనే ఉరి వేసుకున్నట్లు అవుతుంది తండ్రి, అందువల్ల నాకు ఏమి వద్దు అంటాడు. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, ఇప్పుడు నేను ఎంతో ప్రశాంతంగా ఉన్నాను, నాకు ఏ కోరికలు లేవు, ఆలోచనలు లేవు, అంతా నేను అసలు నేనే లేను, నేను నీలో ఐక్యమైపోయిన భావనలో ఉన్నాను. నిజంగా చెప్పాలంటే అసలు నేను ఈ దేహాన్ని వదిలేశాను, అంటే ఈ ప్రపంచానికి ఈ దేహంతో నేను లేను, నేను నీ రాజ్యంలోకి వచ్చేసాను తండ్రి అని భగవంతుని చెప్తాడు. చెప్పిన తర్వాత మళ్ళీ అంటాడు, తండ్రి చాలు, ఇంతకన్నా నాకేం కావాలి, ఏదైతే ప్రపంచంలో ఏదైతే నేను చూడాలో దాన్ని చూస్తున్నాను, ఎవరి మాటలు వినాలో వాళ్ళ మాటలు వింటున్నాను, ఎవరి నామస్మరణ చేయాలో వాళ్ళ నామస్మరణ చేస్తున్నాను, నా ఇంద్రియాలంతా కూడా నీలోనే కలిసిపోయి తండ్రి అని భగవంతుడు చెప్తాడు. ఇంతేకాకుండా ఎందుకంటే ఎప్పుడైతే భగవంతుడు ప్రత్యక్షమయ్యాడో ఒక జ్ఞానం అనేది ప్రతి బిడ్డలోకి జ్ఞానం అలా వచ్చేస్తుంది. అందుకే కూర్మదాస్ అంటాడు, తండ్రి ఏం చెప్పమంటావు, ఇప్పుడు ఒక తేనెటీగను తీసుకుంటే ఒక పెద్ద పాత్రలో తేనె వేస్తే ఆ తేనెను తిని అది ఆస్వాదిస్తూ ఎంత ఆనందంలో ఉండిపోతుందో, అలాగే దేవతలందరూ కూడా అమృతాన్ని తీసుకొని ఎంత ఆనందంగా ఉండిపోతారో, ఇప్పుడు నేను అంతే ఆనందంలో ఉన్నాను తండ్రి, నాకు ఇంకేమీ వద్దు, అసలు నాకు ఈ దేహంతో నాకు పని లేదు, ఈ పుట్టుక చావులతో నాకు సంబంధం లేదు, నేను నీ రాజ్యంలో ఉన్నాను, నేను నీతో ఉన్నాను అని పరిపూర్ణంగా భగవంతుడు చెప్తాడు. చెప్పిన తర్వాత భగవంతుడు చాలా ఆనందపడతాడు. ఎందుకంటే ఇప్పుడు భగవంతుడు ఒక సామ్రాజ్యాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు భక్తుడి కోసం. భక్తుడు ఏమడిగితే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ భక్తుడు అంటున్నాడు, తండ్రి నీవు తప్ప నాకు ఇంకేం వద్దు. ఎంత గొప్ప విషయం అండి. ఎందుకంటే భక్తుడికి ఒక్కసారి భగవంతుని యొక్క దర్శనమైన వెంటనే ఆ భగవంతుని యొక్క ఆ ఆనంద సాగరంలో ఒక్కసారి భక్తుడు ఒక్క నీటి చుక్కని ఒక టేస్ట్ చేసినా కూడా ఎంతో ఆనందమైపోతాడు. ఇదంతా అయిన తర్వాత చివరికి కూర్మదాసు ఒక విషయం చెప్తాడు, తండ్రి నువ్వు నన్ను కోరుకోమన్నావు, ఆ కోరికను నేను తిరస్కరించడం కూడా కరెక్ట్ కాదు తండ్రి. ఎందుకంటే నువ్వు సర్వం, నీవు ఏమి చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను తండ్రి. అటువంటిది నువ్వు ఒక కోరిక ఇస్తా ఉన్నావు కాబట్టి అందువల్ల నేనేం కోరుకుంటున్నానంటే తండ్రి, ఒకటే ఏమిటంటే నాలాంటి అభాగ్యులు ఎందరో ఉన్నారు తండ్రి, వాళ్ళందరి కోసం ఇక్కడే ఈ బహుళ అనే విలేజ్లోనే నువ్వు దర్శనం ఇవ్వాలి తండ్రి అని భగవంతుని కోరుతాడు. వెంటనే పాండురంగడు అక్కడే ఆయన ఉన్న ప్రదేశంలోనే ఒక శిల రూపంలో మారిపోతాడు. ఎంత గొప్ప విషయం ఏంటంటే పండరిపురానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈరోజు బహుళ అనే ఆ విలేజ్కి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. అక్కడ కూడా ఎన్నో ఉత్సవాలు జరుగుతాయి. పండరిపురంలో జరిగే ఉత్సవాలంతా బహుళ అనే విలేజ్లో జరుగుతుంది. అందువల్ల ఒక గొప్ప విషయం ఏంటంటే భగవంతుడు ఎప్పుడు చెప్తాడు, నా ఎందుకని నువ్వు మనసు నిలిపి, నా ఎందుకని నువ్వు బుద్ధినిగా నిలిపావంటే, దాన్ని స్థిరముగా ఉంచితే ఇంకా ఏ సందేహం లేదు, నేను తప్పకుండా నిన్ను నాలో ఐక్యం చేసుకుంటాను అని భగవంతుడు ఒక వ్రతం పూని అందరికీ అభయహస్తం ఇస్తున్నాడు.